పంతొమ్మిది వందల అరవై ఐదు భారత్ పాక్ మధ్య రెండవసారి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో భారత్ దగ్గర మందుగుండు సామాగ్రి అయిపోయింది. దీంతో అప్పటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి మందుగుండు సామాగ్రి కొనుగోలు చేయడం కోసం విరాళాలు ఇవ్వమని దేశ ప్రజలను అడిగాడు. ఆ సందర్భంలో పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ నెలలో ప్రధాని ఛాంబర్లోకి ఆయన గుమాస్తా వచ్చి మీకోసం ఒక దక్షిణాది ప్రముఖ నటిగారు వేచి ఉన్నారు అని చెప్పాడు. ప్రధాని శాస్త్రి గారు ఆలోచిస్తూ సరే లోపలికి రమ్మనండి అని అన్నారు. ఐదు నిమిషాల తర్వాత అప్పటికి సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్న ఒక అందమైన యువతి చిరునవ్వుతో వంటి నిండా నగలతో ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారికి తాను ఎవరో పరిచయం చేసుకుంది. ఆ తర్వాత ఆమె వచ్చిన పని చెబుతూ తన బంగారు ఆభరణాలన్నింటినీ తీసి శాస్త్రి గారి టేబుల్ మీద పెడుతూ ఇవన్నీ ప్రధాని నిధికి నా వంతు చిన్న సహాయం అని అంది. తాలిబొట్టు తప్ప మొత్తం అన్ని ఆభరణాలను ఇచ్చిన ఆమె వంక చూసి ఆనందం నిండిపోయిన కళ్ళతో, బేటీ నువ్వు మహనీయురాలువమ్మా, నీ దేశభక్తికి అభినందనలు.